హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss, god of masses, నటసింహం బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ నటించబోయే 111వ చిత్రం ఈరోజు ప్రారంభమైంది. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో రెండో చిత్రంగా రాబోతుంది. ఈ చిత్రం వచ్చేసి ఒక హిస్టారికల్ చిత్రంగా నిలవబోతుంది. ఎందుకంటే బాలకృష్ణ గారు విభిన్నమైన పాత్రలు పోషించడంలో దిట్ట. అందులో వచ్చేసి ఆదిత్య 369, శ్రీరామ రాజ్యం, బాలకృష్ణ గారు విభిన్నమైన పాత్రలు పోషించిన చిత్రాలలో గొప్పగా చెప్పుకున్న చిత్రం భైరవ దీపం. ఈ చిత్రం ఎందుకంటే నేను ఇక్కడ ఈ చిత్రాల గురించి ఎందుకు చెప్తున్నానంటే, విభిన్నమైన పాత్రలు పోషించాలన్న సత్తా ఆయన తోటి హీరోల్లో బాలకృష్ణ గారికే ఉంది. అందుకే నంబర్ 1 అని నేను చెప్తుంటా. బాలకృష్ణ గారు ఎప్పటికైనా నంబర్ 1ఏ. ఎందుకంటే తను చేసిన పాత్రలు తన తోటి హీరోలు చేయలేదు అని ఇక్కడ నేను ముఖ్యంగా ఇది ఒక్కటి చెప్తాను నేను. ఎందుకంటే ఇది ఖచ్చితమైన ముచ్చటనే ఇది. ఎందుకంటే ఇక్కడ వెనక పోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే బాలకృష్ణ గారు చేసిన పాత్రలు వారి తోటి హీరోలు ఎవరు చేయలేదు ఇక్కడ. కానీ ఈరోజు ఈ చిత్రం హిస్టారికల్గా గౌతమిపుత్ర శాతకర్ణి లాగానే ఈ చిత్రం కూడా ఒక హిస్టారికల్ చిత్రంగా రికార్డు సృష్టించేందుకు రెడీ అవుతుంది. నయనతార మరోసారి బాలకృష్ణ గారితో జోడి కడుతుంది. ఆ జోడి మామూలుగా ఉండదు. వాళ్ళ హిట్ ఫేర్గా నిలిచింది, హిట్ ఫేర్గానే ఉంటుంది. ఎందుకంటే బాలకృష్ణ చేసిన పాత్రలు అలాంటివి, బాలకృష్ణ సృష్టించబోయే చరిత్ర అలాంటిది. టాలీవుడ్లోనే నంబర్ 1 స్థానంలో ఉండేది బాలకృష్ణ. తన తోటి హీరోలతోటి పోల్చుకుంటే ఎప్పుడైనా అప్పుడైనా ఇప్పుడైనా బాలకృష్ణ గారు నంబర్ 1 ఉంటారు. ఇది మరోసారి గుర్తు చేద్దామని చేశాను. హిస్టారికల్ మూవీ ఇది. ఇది హిస్టారికల్ మూవీ, చరిత్ర సృష్టించబోతుంది టాలీవుడ్లో మరోసారి బాలకృష్ణ గారి చిత్రాలలో నంబర్ 1 స్థాయిలో చరిత్ర సృష్టించబోయే చిత్రం ఈ 111, 111వ చిత్రం. ఇంకా పేరు పెట్టలేదు, పేరు పెట్టాక దీని గురించి మంచిగా మాట్లాడుకుందాం. ఈ వీడియో ఇంతవరకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.